ఈ రోజుల్లో అందరూ డైనింగ్ టేబుల్ మీద కూర్చుని తింటున్నారు. కానీ మన పూర్వీకులు నేలపై కూర్చుని ఎందుకు తినేవారో మీకు తెలుసా? దీని వెనక ఉన్న నిజం తెలిస్తే మీరు ఈ రోజు నుండే కింద కూర్చుని తినడం మొదలు పెడతారు. నిజానికి మనం నేలపై కాళ్లు మడుచుకుని కూర్చునే పద్ధతిని యోగాలో సుఖాసనం అంటారు. మీరు ఈ ఆసనంలో కూర్చున్నప్పుడు మీ మెదడుకు ఒక సిగ్నల్ వెళ్తుంది. అదేంటంటే మీ శరీరం ఆహారం తీసుకోవడానికి సిద్ధంగా ఉందని. మనం కింద కూర్చుని తింటున్నప్పుడు ప్రతి ముద్ద కోసం కొంచెం ముందుకు వంగుతాం, మళ్ళీ వెనక్కి వస్తాం. ఈ చిన్న కదలిక వల్ల మీ కడుపులోని కండరాలు యాక్టివేట్ అయ్యి జీర్ణరసాలు వేగంగా విడుదలవుతాయి. దీనివల్ల మీరు తిన్న ఆహారం చాలా త్వరగా అరుగుతుంది. అంతేకాదు, కింద కూర్చున్నప్పుడు మీ రక్త ప్రసరణ గుండె వైపు ఎక్కువగా జరుగుతుంది. దీనివల్ల గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే ఇలా కూర్చోవడం వల్ల కడుపు త్వరగా నిండినట్లు మెదడుకు సిగ్నల్ అందుతుంది. ఫలితంగా మీరు అతిగా తినరు. అంటే బరువు తగ్గాలనుకునే వారికి ఇది బెస్ట్ టిప్. డైనింగ్ టేబుల్స్ వచ్చిన తర్వాతే మనకు మోకాళ్ల నొప్పులు, గ్యాస్ ప్రాబ్లమ్స్ పెరిగాయి. మీరు మీ ఇంట్లో ఎలా తింటున్నారు అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో అందరికీ తెలిసేలా షేర్ చేయండి.